Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం ఆదికాండము నలభై ఆరో అధ్యాయము మూడో వచనం, భయపడుకుము నిన్ను గొప్ప జనముగా చేసెదను. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. భయపడుకుము నిన్ను గొప్ప జనముగా చేసెదను. సో ఈ మాటలు దేవుడు యాకోబుతో సెలవిచ్చినటువంటి మాటలు అన్నమాట. అంటే యాకోబు జీవితంలో దేవుడు సో తను దర్శించిన విధానము, ఆయన నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడుకుము, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసెదను. సో ఇంకా యోసేపు తను బ్రతికి ఉండి ఐగుప్తు దేశం అంతటిని పరిపాలన చేస్తున్నాడు అని విన్నప్పుడు యాకోబు నిశ్చేష్టుడైనని మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాము. సో ఆ మాటల తర్వాత యోసేపు పంపిన ఆ బండ్లను చూసి ఇంకా ఐగుప్తుకు ప్రయాణమై వెళ్తున్నటువంటి ఆ సందర్భంలో యాకోబు యొక్క హృదయ స్థితిని గమనించినటువంటి దేవుడు ముందుగానే తనకి దర్శనమిచ్చి చెప్తా ఉన్నాడు అనమాట. ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడుకుము, నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసేదను. అంటే జరిగే విషయము, జరగబోయే విషయం, చేయవలసిన కార్యాలు కూడా యాకోబుకు దేవుని యొక్క వాక్యాన్ని మనం చదివినట్లయితే అక్కడ దేవుడు బయలుపరిచినట్టుగా మన వాక్యంలో చదవగలం. అంటే మన దేవుడు మన హృదయ స్థితిని ఎరిగినటువంటి దేవుడు, మనము చేయవలసిన కార్యాలు, చేయబోయే కార్యాలు ప్రతిదీ కూడా. అంటే ఆ మనము దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే అబ్రహాముతో చేసినటువంటి నిబంధన సో దేవుడు ఆ విధంగా నెరవేరుస్తూ వచ్చాడు అనమాట. ఇక్కడ యాకోబుతో ఆ మాటలు సెలవిస్తూ వచ్చాడు. ఉదయకాలం మనం కూడా మనకున్న పరిస్థితులను బట్టి అప్పటికప్పుడే మనము ఫేస్ చేసేటువంటి సమస్యలను చూస్తూ వచ్చినప్పుడు అనుకుంటాం, అమ్మో ఇవి చాలా భయంగా ఉన్నాయి, వీటిని నేను ఏ విధంగా కొనసాగించగలను అని భయపడుతూ ఉంటాం. యాకోబు అదే భయపడుతూ వచ్చాడు ఐగుప్తునకు వెళ్ళుటకు. అందుకే దేవుడు చెప్పాడు, తన హృదయంలో భయపడుతున్న స్థితిని దేవుడు చూచి ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడుకుము, నేనే దేవుడను, అక్కడ నేను గొప్ప జనంగా చేస్తాను, అంతేకాదు ఐగుప్తునకు నీతో కూడా వచ్చేదనని మనం కింది వచనంలో కూడా చదువుతాం అనమాట. దేవుడు అంత గొప్ప ఆశీర్వాదాన్ని యాకోబుకు దాచించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. మన దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు, మామూలు ఆశీర్వాదం కాదు, అది గొప్ప జనముగా చేసి ఆశీర్వదించేటువంటి దేవుడు అనమాట. ఆదికాండం పన్నెండో అధ్యాయం రెండో వచనం చదివితే, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఈ వాగ్దానము అబ్రహాంతో దేవుడు చేస్తూ వచ్చాడు అనమాట. దేవుడు ఏ వాగ్దానం అయితే చేస్తూ వచ్చాడో ఆ వాగ్దాన ప్రకారము అబ్రహాం యొక్క జీవితంలో ఆ యొక్క వాగ్దాన ఫలం పొందినట్లుగా మనం చదవగలం. దేవుడు ఏదైతే చెప్తూ వచ్చాడో, నీవు లేచి అక్కడి నుంచి బయలుదేరమని మనం మొదటి వచనంలో చదువుతాము. అదే రీతిగా దేవుడు చెప్పినట్లుగా అబ్రహాం చేయగలుగుతూ వచ్చాడు. సో అబ్రహామును దేవుడు ఆ విధంగా ఆశీర్వదించాడు. ఇక్కడ కూడా యాకోబు జీవితంలో కూడా దేవుడు ఏ మాట అయితే సెలవిస్తూ వచ్చాడో ఆ ప్రకారం వెళ్ళాడు. అదే రీతిగా ఐగుప్తు దేశంలో యాకోబు యొక్క వంశావళినంతా దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం పదకొండవ వచనం చదివితే, మీ పితరుల దేవుడైన యెహోవా మీ జనసంఖ్యను వెయ్యి రెట్లు ఎక్కువ చేసి తాను మీతో చెప్పినట్లు మిమ్మును ఆశీర్వదించును గాక. మన దేవుడు మనతో ఏదైతే చెప్తాడో దా ప్రకారం మనల్ని ఆశీర్వదించేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలం అబ్రహాం జీవితంలోనే కాదు, యాకోబు జీవితంలోనే కాదు, మన జీవితంలో కూడా తాను ఏదైతే మనకి వాగ్దానాన్ని ఇచ్చి ఆ ప్రకారము నిన్ను దీవిస్తాను, గొప్ప జనముగా చేస్తాను, నువ్వు అనేకులకు ఆశీర్వాదంగా ఉంటావు. సో ఎన్నో మనం వాగ్దానాలు పొందుతాం, కానీ వాటిని మన జీవితంలో అనుభవించలేక ఉండవచ్చు. దాన్ని మన జీవితంలో అనుభవించలేకపోవటానికి గల కారణం ఏంటంటే మన పితరులు వాటిని స్వతంత్రించుకుంటూ వచ్చారు, ఆ వాగ్దాన ఫలాలు వాళ్ళు చూడగలుగుతూ వచ్చారు. కారణం వాళ్ళు దేవునికి భయపడుతూ వచ్చారు. సో దేవునికి మనం ఎప్పుడైతే భయపడతామో, దేవుడు చెప్పినట్లుగా మనం ఎప్పుడైతే చేస్తామో, దేవుడు ఖచ్చితంగా మనమున్న స్థలంలోనే మనల్ని ఆశీర్వాదకరంగా అయినా చేయగలరు. సో యాకోబుతో దేవుడు సెలవిచ్చాడు, ఐగుప్తునకు నీతో కూడా వస్తాను, నేను గొప్ప జనంగా చేస్తాను, నువ్వు వెళ్ళుటకు భయపడొద్దు అని. ఉదయకాలం మనకు కూడా వాగ్దానం చేస్తున్నాడు ఆయన, గొప్ప జనముగా చేస్తానని. సో నీ పరిస్థితులు ఏవైనా సరే, ఉదయకాలం నువ్వు పేదరికంతో ఉన్నావేమో, నిరుద్యోగంతో ఉన్నావేమో, అయితే ఇష్టం లేని ప్లేస్కి నువ్వు ట్రాన్స్ఫర్ అవుతున్నావేమో, కానీ రకరకాల పరిస్థితులు నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్నావేమో, అయ్యో అక్కడికి వెళ్తే పరిస్థితి ఏంటి, ఎలా చేయాలని ఆలోచిస్తున్నావేమో, దేవుడు ఆ యాకోబుకు సెలవిచ్చినటువంటి దేవుడు మనతో కూడా స్పష్టంగా ఆయన మాట్లాడతాడు. మన పితరులు ఏ దేవుని అయితే సేవిస్తూ వచ్చారో అదే దేవుని మనం సేవిస్తున్నాం, అదే దేవుని మనం కలిగి ఉన్నాం. సో మనం కూడా దేవుని యొక్క వాగ్దానాలు మన స్వంతం చేసుకుంటే దేవుడు ఖచ్చితంగా వాగ్దాన ఫలాలు అనుభవించేలాగా చేస్తాడు. ఉదయకాలం దేవుడు గొప్ప జనంగా చేసి గొప్ప జనంగా చేసేదనని సెలవిచ్చాడు. సో భయపడుతున్నావేమో నువ్వు పరిస్థితులను బట్టి, భయపడవద్దు, దేవుడు నిన్ను గొప్ప జనముగా చేస్తాడు. యాకోబును చేసినటువంటి దేవుడు మనల్ని కూడా తప్పకుండా ఆ విధంగా చేసి వాగ్దానాన్ని మన జీవితంలో కూడా నెరవేర్చేవారుగా ఉంటారు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి మనం అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. భయపడుకుము, నిన్ను గొప్ప జనముగా చేసేదనని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారికి ఉన్న ప్రతి పరిస్థితిని మీరు ఎరుగుదురు. పరిస్థితులన్నింటిలో కూడా చాలంత సహాయాన్ని మీరు అనుగ్రహించి మీ వాగ్దాన ఫలాన్ని వారి జీవితంలో చూడనట్లుగా మీరు అన్ని విధాలా సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.